Telangana, Andhra, ఆంధ్రాతో ఎండ్ అవ్వాలి. ఎక్కడ ఆంధ్రాలో బంగాళాఖాతం అనుకున్న విశాఖపట్నం దగ్గర ఎండ్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు. Red corridors is very much existing. అందుకోసమే వాళ్ళు హిడ్మాకి ట్రైనింగ్ ఇచ్చారు. వాడు చచ్చిపోయాడని చాలాసార్లు అనుకున్నారు. మనం ఈ గవర్నమెంట్ ఆపరేషన్ కగార్ నిర్వహించింది. Government of Telangana does not know. ఎందుకంటే చెబితే వీళ్ళు సహకరించరు, వీళ్ళు లేనిపోతే అడ్డొస్తారు. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి చేశారు. పదివేల మంది ముట్టడించిన వాడు తప్పించుకున్నాడు. కీలకమైన వ్యక్తి వాడు. ఒక పదివేల మంది మసూద్ అజహర్లు, ఒక లక్ష మంది హఫీజ్ సయ్యదుల పెట్టు వాడు ఒక్కడే హిడ్మా అనేవాడు. వాడు మిలిటరీ ఆపరేషన్లో దిట్ట. వాడు తప్పించుకున్నాడు. వాడు తప్పించుకోవడానికి సహకరించింది ఏంటంటే తెలంగాణలో కొందరు ముఖ్యులని సమాచారం. నేను I don't want to name them, స్పష్టంగా అయితే ఆ సమాచారం ఉంది వాడు తప్పించుకోవడానికి. ఇలాంటివి కదా మీరు ఫోకస్ ఫోకస్ పెట్టారు, కానీ మీరు స్థానికంగా మీకు సహకారం అందట్లా.
అయితే
ఐఎస్ఐ ట్రైనింగ్ ఇచ్చింది ఆడికి, ఐఎస్ఐ వెపన్స్ పంపిస్తుంది ఆడికి
అయ్యా హిడ్మా మొన్న పేపర్లో చూసాం. హిడ్మా అనే క్రూరుడు, అత్యంత దుర్మార్గుడు, వాడికి వేల మంది ప్రొటెక్షన్ ఉంటుంది. వాడి చుట్టూతో ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకున్న గన్మెన్లు ఉంటారు. వాడికి ప్రభుత్వానికి ఉన్నంత ఇంటెలిజెన్స్ నెట్వర్క్ వాడికి కూడా ఉంటుంది.
ఉంది.
సో there four తప్పించుకున్నాడు. దానికి సహకరించింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి అమాయకులైన గిరిజనులు. తెలంగాణ నుంచి పోయిన కొందరు ఉద్యోగాల కోసం వెళ్ళారండి. యాక్చువల్గా నక్సలైట్లు ఉద్యోగం ఇచ్చారు అక్కడ, నక్సలైట్ ఉద్యోగం. వీళ్ళు పోయి అక్కడ బతుకు తెరువు కోసం పోయి గన్ను పట్టుకొని ఆ ప్రాక్టీస్ చేసి నక్సలైట్లుగా మారారు. వీడు అక్కడి నుంచి ఇక్కడ నుంచి పోయింది ఏంటి, కొరియర్గా లేకపోతే భోజనం అందించే సంచి చేసుకొని భోజనం అందించే పనుల మీద వెళ్తారు ఇక్కడి నుంచి. కానీ అక్కడ పోయిన తర్వాత ఆ ట్రాప్లో ఉచ్చులో పడిపోయి నక్సలైట్లుగా మారుతారు. వాళ్ళకి గన్ గన్ నడపటం ట్రైనింగ్ ఇస్తారు. Ultimately they will become Naxalites. So ఇప్పుడు ఏంటంటే అమిత్ షా గారు చాలా క్లియర్గా అక్టోబర్ ట్వంటీ ఫైవ్ లోపల ఈ భారతదేశంలో ఒక్క నక్సలైట్ కూడా ఉండడు, అందరినీ సమూలంగా మేము నాశనం చేస్తామని చెప్పి చెప్పాడు. ఆ దిశగా జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాం దాదాపు మూడు వేల మంది సరెండర్ అయిపోయినారు, ఒక ఐదారు వందల మంది చనిపోయినారు. ఇంకా కూడా హిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టమని ఈ భారతదేశంలో ఏ హోమ్ మినిస్టర్ చెప్పారండి అట్లా? That is that credit goes only to Amit Shah. ఓపెన్గా చెప్పాడు, ఈ దేశంలో నక్సలైట్లని మేము మనుగడ సాగనీయము, కొట్టి పరేస్తాం, అంత ధైర్యంగా చెప్పాడు. ఖచ్చితంగా అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మీరు చూడండి, ఈ భారతదేశంలో ఒక నక్సలైట్ మిగిలడు.
But Hidma has become a menace for your government అండి.
నాకు తెలిసి ఈ పార్టీకి వాడు ఆ పాకిస్తాన్ పాకిస్తాన్ పారిపోయినాడేమో ఏంటది, నాకైతే అట్లా డౌట్ అనిపిస్తుంది.
ఎందుకంటే he was trained by I S I, And he was given arms and ammunition by I S I.
అంతే కదా, అన్నీ ఇచ్చారు వాళ్ళకి ఐఎస్ఐ వాళ్ళు,
He is being funded by I S I.
Funding, training.
Red కారిడార్కి సంబంధించిన క్లియర్ కట్ మ్యాప్ మన హిడ్మా డైరీని స్వాధీనం చేసుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బయటికి చెప్పలేదు కానీ అవి అదొక్కటి మాత్రం దొరకబుచ్చుకుంది. వాడు రెడ్ కారిడార్లో ఎట్లా వాళ్ళు యాక్టివిటీస్ చేసుకుంటూ వచ్చాడు మొత్తం he has mentioned అండి హిడ్మా. అండ్ ఇంకోటి he has mentioned about the urban faces of the Naxalites.
సో
మరి వాళ్ళు ఏం చేస్తారు మీరు అర్బన్ నక్సలైట్స్ని?
అర్బన్ నక్సలైట్స్ ఇప్పటికే చాలా మటుకు తగ్గిపోయినారు. మన తెలంగాణలో మాట్లాడారు మొన్న, యుద్ధం ఆపండి, చంపటం ఆపండి, చర్చలు చేయండి. ఏంది చర్చలు? ఇప్పుడు వీళ్ళేమో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు, పౌర హక్కుల గురించి మాట్లాడతారు ఈ పౌర హక్కు సమాజం వాళ్ళు. మరి కామన్ మ్యాన్ని లేకపోతే పోలీసుల్ని చంపుతుంటే నక్సలైట్లు ఈ పౌర హక్కుల సమాజం వాళ్ళు ఎందుకు మాట్లాడారు? నాకైతే ఇప్పటిదాకా అర్థం కాలే. అది కూడా మాట్లాడాలి కదా.
అంటే పౌర హక్కులు వాళ్ళు అనుకుని ఉంటారు పౌర హక్కులు వేరు పోలీస్ హక్కులు వేరండి. బహుశా పోలీస్ హక్కులు సమాజం.
పౌర హక్కులు అంటే అదే వాళ్ళ దృష్టిలో పౌర హక్కులు అంటే కేవలం నక్సలైట్లకే ఉంటాయి, మామూలు కామన్ మ్యాన్కి, చనిపోయే వాళ్ళకి లేకపోతే పోలీసులకి ఉండవు పౌర హక్కులు అని అనుకుంటారు వీళ్ళు. ఎప్పుడైతే ఎన్కౌంటర్ జరుగుతుందో తయారైపోతారు అంతా ఈ అర్బన్ నక్సల్స్ అంతా, ఈ సూడో సెక్యులరిస్టులు, అర్బన్ నక్సల్స్ రెడీ అయిపోతారు. నోటికి ఏది పడితే అది మాట్లాడతారు. స్పెషల్లీ కమ్యూనిస్టులు, తర్వాత ఈ ఈ ఎవరు నక్సల్ అర్బన్ నక్సల్ పార్టీలు, వాళ్ళ సింపథైజర్సు, సో కాల్డ్ ప్రొఫెసర్సు, వీళ్ళంతా బయటకు రావటం, యుద్ధం ఆపండి, చంపటం ఆపండి. ఏంది వాళ్ళకి చెప్పండి కదా మీరు నక్సలైట్లకి, అరే మీరు దోపిడీ ఆపండి, చంపడం ఆపండి, అమాయకుల్ని చంపకండి అని వాళ్ళకి కదా చెప్పాల్సింది. వాళ్ళకి ఎప్పుడైనా మీరు అప్పీల్ చేశారా? ఈ సోకాల్డ్ అర్బన్ నక్సల్ సింపథైజర్సు వాళ్ళకి ఎప్పుడైనా అప్పీల్ చేశారా? యుద్ధం ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం ఏంటండి? అదేది బందూక్కి నోక్సే హమ్ రాజ్ కరేంగే అంటే గన్ పాయింట్ మీద మేము రాజ్యాధికారం సాధిస్తామనేది వాళ్ళ వాళ్ళ స్లో స్లోగన్. జరిగే పని అది. అర్బన్ నక్సల్ చెప్పాలి కదా, అరే నువ్వు బ ఇది డెమోక్రటిక్ కంట్రీ, నా లక్ష ఒక నూట నలభై కోట్ల మంది జనాభా, నువ్వు బందుకు పట్టుకుని నేను రాజ్యాధికారం సాధిస్తాను అది కాదురా బాబు అని చెప్పేవాడు కూడా కనపట్లేదు ఇప్పటిదాకా. On the contrary they are supporting them. ఇది కదా జరిగేది. డెమోక్రసీ పేరు మీద, వాక్ స్వాతంత్రం పేరు మీద మాకు రాజ్యాంగం చట్టబద్ధం కల్పించింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, మేము ఏదైనా మాట్లాడచ్చు అనే ఇప్పటి ధోరణితోనే ఇప్పటిదాకా.